నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఉదయ్ భాస్కర్ గారు, సైకాలజిస్ట్. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, మనకి చుట్టూ ఉన్నవాళ్ళు, మనతో ఉన్నవాళ్ళు ఎలా ఉంటారు అంటే, ఎదుగుతూ ఉన్న కొద్దీ మనల్ని వెనక్కి లాగుతూ ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. మనకి ఏదైనా వర్క్ చేసుకోవాలి, ఆ వర్క్ చేసుకునే పర్మిసెస్ కూడా కొన్నిసార్లు మనకి సహకరించవు. ఆ కండిషన్స్ ఎలా అంటే అన్కండిషనల్గా వాటిని మనం యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. కానీ నాకు ప్రోడక్ట్ అనేది బయటికి వెళ్ళాలి అని ఉంటుంది. మనకి ఇవి కం కం ఎలా అంటే ఎంఎన్సి కంపెనీస్లో కానీ, లేదు మనం ఒక ప్రోడక్ట్ని బయటకు పంపించాలి అనుకునేటప్పుడు ఆ ప్రోడక్ట్ అంటే అది ఏదైనా ప్రోడక్ట్ కావచ్చు, ఒక ఐడియా కావచ్చు, ఇప్పుడు లేదు అంటే ఒక ప్రో ఏదైనా కా కావచ్చు, దానికి నాకు నలుగురు సహకారం కావాలి. ఆ నలుగురు సహకారం లేకపోతే ఆ ప్రోడక్ట్ అనేది బయటకు కావాలి వెళ్ళదు. నా ఆలోచన కార్యరూపం దాల్చాలి అన్నా నలుగురు సహకారం నాకు కావాలి. అలాంటప్పుడు ఏమవుతుంది అంటే నేను ఆ ప్రోడక్ట్ని బయటకు పంపించడంలో నన్ను నేను లాస్ అవుతూ ఉంటాను, ఎక్కడో నేను నేను మిస్ అవుతూ ఉంటాను. ఆ ప్రొడక్టివిటీ వేని ఎలా నేను చూస్ చేసుకోవాలి? నేను కష్టపడకూడదు అలా అని చెప్పి నా చుట్టూ ఉన్న వాళ్ళు బాధపడకూడదు. ఎలా దీన్ని నేను ఓవర్కమ్ చేయాలంటారు?
Okay ma'am. So జనరల్గా ఇది అంటే ఒక సెట్ ఆఫ్ ఒక it's a kind of communication problem కింద కూడా మనం చూస్తూ ఉంటామండి. ఎందుకంటే మనం చూస్తే జనరల్గా ఏ ఆఫీసులో అయినా సరే కానీ ఎవరో ఒక వ్యక్తి ఉంటారు. ఆ వ్యక్తితో ఎవ్వరికి కూడా ఎటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఉండవు, ఎటువంటి చిరాకులు పరాకులు కూడా ఉండవండి. అందరినీ హ్యాపీగా పలకరిస్తూ ఉంటాడు, అందరితోనే హ్యాపీగా మాట్లాడేస్తాడు. తను ఆ రోజు ఆఫీస్కి అటెండ్ కాకపోతే ఏదో వెల్తిగా కనిపిస్తూ ఉంటుంది. సో ఆ పర్సనల్ ఆ పర్సన్కి ఎందుకు అలా సాధ్యపడుతుంది, మిగతా వాళ్ళందరూ ఆ పర్సన్ కోసం ఎందుకు వెయిట్ చేస్తూ ఉంటారు? ఇక్కడ ఇది ఎలా డెవలప్ అవుతుంటుందంటే అండి, ఇది ఎక్స్ప్రెసివ్ వే అనమాట ఇది. సో మనకి సిక్స్ కైండ్స్ ఆఫ్ పర్సనాలిటీస్ ఉంటాయి నార్మల్గా. సో ఈ పర్సన్ పర్సనాలిటీ తీసుకుంటే ఎలా అంటే, తన చుట్టూ ఉన్న వాళ్ళని హ్యాపీగా ఉంచడం అతని ఉద్దేశం కాదు అక్కడ. తన చుట్టూ ఉన్న వాళ్ళతో మమేకమై జీవించడమే తన ఉద్దేశం, తన లైఫ్ స్టైల్ అదే.
ఓకే.
కాబట్టే ఆ వ్యక్తి ఎప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా హ్యాపీగానే ఉంచగలుగుతాడు. తను మాట్లాడే మాటలతో కావచ్చు, లేదా పలకరింపు అండ్ వాళ్ళకున్న సమస్యలు కూడా వింటూ ఉంటాడు. దానివలన అతనికి ఒక గుర్తింపు అనేది వస్తుంది, అతని వైపు అందరూ కూడా తిరుగుతూ ఉంటారు. ఇక్కడ మిగతా వాళ్ళకి ఆయనకు వచ్చేటటువంటి మీరు అన్నట్టుగా ఏదైనా తనకున్న ఆలోచన పైకి తీసుకుని వెళ్ళలేకపోవడానికి చాలా రీజన్స్ ఉంటాయి. పొలి పాలిటిక్స్ జరుగుతూ ఉంటాయి, ఆఫీస్ పాలిటిక్స్ అంటాం మనం దాన్ని. సో ఆఫీస్ పాలిటిక్స్ ఏం చేస్తారంటే, తనకంటే లేటుగా వచ్చినవాడు లేదా తన కింద ఉన్నవాడు బాస్కో లేకపోతే కంపెనీకో వాడు పరిచయం అయిపోతాడన్న భయంతో వాడున్న ఐడియాని అక్కడ నుంచి పైకి తీసుకుని రావడం అనేది జరగదు. సో అలా జరగట్లేనప్పుడు మన ఐడియాని వ్యాలిడేట్ చేయడానికి ఇప్పుడున్న ఆర్గనైజేషన్స్ కూడా అటువంటి ప్రాబ్లమ్స్ని గుర్తించేయండి. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఐడియా బాక్స్ అని పెడతారనమాట. సో ఐడియా బాక్స్లో వాళ్ళందరూ ఎవరైతే డ్రాప్ చేస్తారో ఆ ఐడియాని డైరెక్ట్గా మేనేజ్మెంట్ తరపు నుంచి ఎవరైతే క్రియేటివ్ బెంచ్ ఉంటుందో దాన్ని తీసుకొని అది ఇంప్లిమెంట్ చేసే ప్రాసెస్ ఏమైనా ఉందా లేదా చెక్ చేసి వ్యాలిడిటీ అండ్ దాన్ని అంటే వ్యాలిడేషన్ చూస్తారు దాన్ని, అట్ the same time ఎవరి నుంచి వచ్చిందో చూసి వాళ్ళకి సరైన రికగ్నిషన్ కూడా ఇస్తారనమాట. సో అలా ఇచ్చిన వాళ్ళలో కొంతమంది అంటే కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయండి, వాటికి ఏంటంటే ఈవెన్ మిడిల్ మేనేజ్మెంట్ లెవెల్లో వచ్చిన ఐడియా ద్వారా ఆయన డైరెక్ట్గా డైరెక్టర్ లెవెల్ ఆఫ్ ఆఫీసర్స్ అయిన వాళ్ళు కూడా మనం చూడొచ్చు.
ఓకే.
సో అంత వ్యాలిడ్ ఐడియా అనేది వాళ్ళు జనరేట్ చేయగలగాలి. మీరు చూస్తే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను ఇప్పుడు. ఒక సోప్ కంపెనీ ఏం చేసిందంటే వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ అయిన తర్వాత ప్యాకేజెస్ రూపంలో అంటే త్రీ కొంటే ఒకటి ఫ్రీ అని చెప్పి ఫోర్ ప్యాక్స్ కింద తయారు చేస్తారు కదా. సో అలా ప్యాక్స్ కింద వాళ్ళు ప్యాక్ చేసే ప్రాసెస్లో బాక్సెస్ అన్నీ వచ్చిన తర్వాత దాన్ని ప్యాక్ చేస్తూ ఉంటే అందులో కొన్ని కొన్ని అంటే ఒక సర్టెన్ రేంజ్ తర్వాత ఏదో ఒక బాక్స్ ఎంప్టీగా వస్తుంది అనమాట, అంటే సోప్ లేకుండా వచ్చేస్తుంది అది.
ఓకే.
సో అది పెద్ద కంప్లైంట్ అయిపోయింది అది. సో మాకు త్రీ ప్లస్ వన్ అన్నారు, మీరు చూస్తేనేమో ఇలాగే వస్తుంది నాకు అని చెప్పి ఆ కంప్లైంట్ రావడం చూసి దాన్ని ఎలా అరికట్టాలని చూస్తే వాళ్ళు ఇంజనీర్స్ ఏం చేశారంటే ఒక పెద్ద ఎక్స్రే మిషన్ని బిఫోర్ ప్యాకింగ్ ఎక్స్రే మిషన్లో నుంచి అది పాస్ అయితే అందులో ఆ సోప్ ఉంటే మనం ఆ బాక్స్ని క్లోజ్ చేయొచ్చు, లేదు అంటే మనం ఆ ఎంప్టీ బాక్స్ని తీసేద్దామని చెప్పి ప్లాన్ అనమాట. సో ఎక్కడెక్కడైతే ప్యాకింగ్ అంటే మనకి ఏరియాస్ అయితే ఉంటాయో వాటి అన్నిటి దగ్గర ఎక్స్రే మిషన్స్ పెట్టాలంటే హెవీ కాస్ట్, దానికి కావాల్సిన ఆపరేటర్ ఒకరు ఉండాలి, కంటిన్యూస్ అబ్జర్వేషన్ ఒకటి ఉండాలి.
అవును.
సో ఇదంతా కూడా కొంచెం క్రిటికల్గానే ఉందని చెప్పి ఆలోచిస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ ప్యాకింగ్ బాయ్ ఉంటాడు కదండి, ఆ బాయ్ ఇచ్చిన సలహా ఏంటో తెలుసా అండి? ఏం లేదండి, పెద్ద బ్లోవర్ ఫ్యాన్ ఉంటుంది కదండి, ప్యాక్ అయ్యే ముందు ఆ ఫ్యాన్ మీరు అక్కడ పెట్టగలిగితే ఖాళీగా ఉన్న బాక్సులు అన్నీ పక్కకి ఎగిరిపోతాయి కదా, ఓన్లీ ఏవైతే బాక్సెస్ ఫిల్ అయ్యి ఉన్నాయో అవే కదా ఉంటాయి, సో మనం వాటినే ప్యాక్ చేస్తామని చెప్పాడు అనమాట.
వావ్.
అంత పెద్ద ఎక్స్రే మిషన్స్ అన్ని లక్షలు పెట్టాల్సిన అవసరం లేదు, కొన్ని వేల రూపాయలతో ఒక బ్లోవర్ పెడితే చాలు, ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా అక్కడ కవర్ అయిపోతాయి మనకు. సో చిన్న ఐడియా, ఆ ఐడియాని అదే కనుక ప్రాక్టికల్గా కనుక చెయ్యలేని పరిస్థితుల్లో ఆయన తీసుకుని వెళ్ళుంటే ఆయనకు అక్కడ రికగ్నిషన్ ఉండదండి. ఆ ఐడియాని కూడా అక్కడ ఉన్నటువంటి ఆ ఏరియాలో ఉన్న బాస్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో ఆ ఐడియాని వాళ్ళు కొట్టేసి ఉండేవాళ్ళు. కానీ మీన్ వెల్ డిస్కషన్లో వాళ్ళు ప్లానింగ్ కోసం వచ్చినప్పుడు ఆయన ఎక్స్ప్రెస్ చేయడం వలన అంత చిన్న ఐడియా ఇంత పెద్ద ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది అనేటప్పుడు ఈయన్ని ఇక్కడ ఉంచకూడదని చెప్పి ఆయన కొంచెం ప్రమోషన్ ఇచ్చి వేరే లెవెల్లోకి తీసుకెళ్ళడం జరిగిందనమాట. సో ఇలా మన చుట్టూ ఉన్న వాళ్ళు మనం అపోజ్ చేస్తున్నప్పటికీ ఐడియా జనరేట్ అయిన తర్వాత ఇంప్లిమెంటేషన్లో నా పొజిషన్కి నేను ఎంతవరకు న్యాయం చేస్తున్నాను అన్న రకంగా ఆయన ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తే టూ హండ్రెడ్ పర్సెంట్ ఆయనకు ఉన్నటువంటి గుర్తింపు అనేది ఆటోమేటిక్గా వస్తుందండి. సో ఇక్కడ మన ప్రొడక్ట్ని మనం బయటకు పంపించాలనేటప్పుడు కంపెనీ ఓన్ చేసుకొని ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకి రికగ్నిషన్ ఆటోమేటిక్గా వస్తుంది. లేట్ అవ్వచ్చు కొన్నిసార్లు because of the work culture.
కొన్ని కల్చర్స్ ఎలా ఉంటాయని చెప్పాను కదా నేను, ఆ ఐడియా బాక్స్లో డ్రాప్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళకి కావాల్సిన రివార్డ్ అనేది అక్కడ వస్తుంది.
ఓకే.
సో ఆ రకమైనటువంటి సజెషన్స్ ఇవ్వచ్చు. లేదు అంటే మన ఐడియా ఏదైతే ఉందో అది వ్యాలిడేషన్తో సహా మనం సబ్మిట్ చేయగలిగితే అప్పుడు బెటర్ రిజల్ట్స్ అనేవి మనం చూడగలుగుతాం మనం.
ఓకే. అంటే ఇప్పుడు అందరికీ ఇది సాధ్యం అవుతుందంటారా?
అందరికీ సాధ్యం అవ్వాలి అంటే నిజంగానే ఆయన వర్త్ ఉండాలి కదండి. సో ఇప్పుడు ఇప్పుడు హైరార్కీ మోడల్ ఎందుకు పెడతారు?
ఆ! ఇప్పుడు ప్రొడక్టివిటీ అనేది మీరు ఆయన్ని ఎగ్జాంపుల్‌గా చూసారు. ఈ ప్రొడక్టివిటీని బయటకి తీసుకురావాలి అంటే మనిషిలో ఏ క్వాలిటీస్ ఇంప్రూవ్ అవ్వాలి అంటారు?
ఎస్ అండి, ప్రొడక్టివిటీ ఎప్పుడూ కూడాను ఎలా ఇంప్రూవ్ అవుతుందంటే మనకి ఇచ్చిన టైంలో ఇచ్చిన జాబ్ రోల్ ప్రకారం ఎంత మనం నిజంగా వర్క్ చేసి దానికి కావాల్సిన రిజల్ట్ని మనం తీసుకొని రాగలుగుతాం అనే దాన్ని బేస్ చేసుకొని వస్తుందండి. అంటే ఇప్పుడు చాలా ఆఫీసులు చూస్తాం మనం, eight and half hours eight hours కూడా వాళ్ళు morning nine to five or five thirty six వరకు కూర్చొని ఉంటారు.
హ్మ్.
కానీ ఆ ఎయిట్ అవర్స్లోన ఎంత నిజంగా కంపెనీకి ఉపయోగపడే క్వాలిటీ పనిని వాళ్ళు చేయగలుగుతున్నారు.
హ్మ్.
సో అదే చూస్తాయి ఎప్పుడు కూడా ఒక కంపెనీ ఓనర్ ఎందుకు పెట్టుకుంటారు ఎంప్లాయీస్ని, తను చేయాల్సిన పనిని ఇంతమందికి అప్పచెప్తే సరిపోతుంది, సో వీళ్ళందరూ కూడా ఈ వర్క్ని కంప్లీట్ చేయగలుగుతారని చెప్పి.
హ్మ్.
సో వాళ్ళ వల్ల కాలేనప్పుడు ఎక్కడ లోపం జరుగుతుందని చూస్తే ఇప్పుడు రాబోయే రోజులు అదే జరగబోతుందండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత దాన్ని మేనేజ్ చేయడానికి అంతమంది అవసరం లేదు.
ఓకే.
ఇప్పుడు టెన్ మెంబర్స్ ఉన్న దగ్గర ఒక త్రీ మెంబర్స్ ఉంటే సరిపోయేలా ఇప్పుడు టెక్నాలజీ అంతా మార్పు చెందుతుంది. సో ఇక్కడ ఇప్పుడు చూస్తారు వాళ్ళు ప్రొడక్టివ్గా పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఇచ్చిన టైంలో నిజంగా సిన్సియర్గా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ ప్లానింగ్ ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ టువర్డ్స్ the organisation ఎలా ఉంటుంది, ఎంత టైంలో ఎంత రిజల్ట్ తీసుకుని రాగలుగుతున్నారు, ఇవన్నీ చూసి వాళ్ళు ఉంచుకుంటారు. ఎవరైతే for the sake of salary, for the sake of time అక్కడ స్పెండ్ చేయగలుగుతున్నారో వాళ్ళందరూ కూడా చాలా ప్రమాదంలో ఉన్నట్టేనండి. ఇప్పుడు
ఈ ప్రొడక్టివిటీని మనుషులు ఎలా పెంచుకోవాలి అంటారు? ఆ!
ప్రొడక్టివిటీని పెంచుకోవాలి అంటే టు do list అని చెప్పి మనం ప్రిపేర్ చేసుకోవాలి.
హ్మ్.
సో ప్రిపేర్ చేసుకున్న దాంట్లో నిజంగా మనం ఎనిమిది పనులు రేపు పొద్దున్న చేయాల్సిన వాటిలో ప్రయారిటీ బేస్డ్గా మళ్ళీ దాన్ని మనం రీఅరేంజ్ చేసుకొని ఏ వర్క్ అయిపోయినా సరే, నేను ఇంకోటి చెప్తాను ఇక్కడ ఏంటంటే the hardest work should be done in the initial day, initial period of the day.
Starting day. Day of starting. హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైతే హార్డెస్ట్ వర్క్ ఎప్పుడైతే అయిపోయిందో మనకు చాలా రిలీఫ్ వచ్చేస్తుంది. ఓకే, ఇంత కష్టమైన పని ఈరోజు అయిపోయింది కాబట్టి మిగతావన్నీ సింపులే అన్న ఒక మైండ్ ఫీడ్బ్యాక్ అనేది మనం పంపిస్తాం అన్నమాట మైండ్కి. సో అది ఈజీగా మిగతా పనులను యాక్సెప్ట్ చేస్తుంది.
ఓకే.
కొంతమంది ఏం చేస్తారంటే నెంబర్ ఆఫ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ చేద్దాము అంటే ఈ ఫైవ్ సింపుల్గా ఉన్నాయి కదా, ఇవి త్రీ కష్టం కదా, ఇవి లాస్ట్లో చేద్దాంలే అనుకుంటారు.
హ్మ్.
ఈ ఫైవ్ కోసం డే అంతా కూడా వేస్ట్ అయిపోతుందండి వాళ్ళకి. ఈ త్రీ ఎప్పుడు పెండింగ్ లాగా అలా ఉండిపోతాయి అవి. సో hard works అనేవి ఎప్పుడు ఫస్ట్ కంప్లీట్ చేయడం వల్ల లాస్ట్కి వచ్చేసరికి ఓకే ఈ మూడే కదా, ఇది సింపుల్గా చేసే వచ్చు, సింపులే కాబట్టి చేసేద్దాం, కంప్లీట్ చేసేద్దాం, ఈరోజు టాస్క్ కంప్లీట్ అయిపోతుంది కదా, అలా ఆలోచించి ఈ టు do లిస్ట్ని ప్రిపేర్ చేసుకొని ఎవరైతే hard work to light work ఎవరైతే ట్రావెల్ చేస్తారో వాళ్ళు ప్రొడక్టివిటీ అనేది ఈజీగా పెంచుకోగలుగుతారు.
హ్మ్. ఓకే.
సో వాళ్ళు తక్కువ టైం పని చేసినా కానీ ఎక్కువ రిజల్ట్స్ని తీసుకొని రాగలుగుతారు అప్పుడు.
Everywhere it is very needful at this time, at this point of time.
Okay sir, thank you, thank you very much.
Thank you madam.